అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఒకప్పుడైతే నేను మిషన్ కుట్టేటప్పుడు ఆ విషయాలు మీతో సరదాగా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి ఏం జరిగిందంటే, నేను ఇలా మిషన్ కుడుతూ ఉన్నానా, ఆయన మిషన్లో నా సూది గుచ్చుకునిందనమాట. గుచ్చుకున్నందుకు కొంచెం బాధపడ్డా కూడా అది తీయడం అయితే నాకు రాలేదు ఫ్రెండ్స్. చాలా బాధపడ్డా, పెద్దంగా ఏడ్చాను. చిన్నపిల్లలు ఏడుస్తారు కదా, అలా ఏడ్చాను అనమాట. అప్పుడు మా మరిది గారు ఉన్నారు ఇంట్లో. మా మరిది గారు, మా చెల్లెలు, మా మా పెద్దక్క కూతురు విష్ణు మౌనిక ఉన్నారు. వాళ్ళు నాకేమైందో అని కరెంట్ షాక్ ఏమైనా కొట్టిందేమోనని చెప్పి కంగారు పడిపోయారనమాట. నేను ఇంకా అమ్మా అని పెద్ద పెద్దంగా ఏడుస్తూ ఉంటే వాళ్ళు వచ్చేసి హడావిడిగా వచ్చి కరెంటు అక్కడ మోటార్ ప్లగ్గులు అవన్నీ తీసేశారనమాట. మోటార్తో కుట్టేదాన్ని. అవును మా అది ఏం కాదు ఏం కాదు అంటే ఆ సూది ఎలా రావాలి, నాకు గుచ్చుకొని పోయింది, ఇంకా నేను ఆ వేలు సాయే చూడట్లేదు, చూడకుండా కంగారు పడిపోయా, ఏడుస్తూ ఉన్నాను. ఇంకా మా మరిది గారు అయితే తినేసి వెళ్ళడానికి రెడీ అయ్యారనమాట. ఇంకా అప్పుడే నాకు గుచ్చుకునేసరికి సూది అవునా ఏ కథ నా సూది చా చాలా జాగ్రత్తగా తీశారనమాట. తీసి గట్టిగా పట్టుకుని ఏలుని అలాగే వదలలేదనమాట, రక్తం వస్తుందేమోనని చెప్పేసి పసుపు పొడి తెచ్చి మా విష్ణు మా చెల్లి అయితే నాకు ఇలా పెట్టినారనమాట. ఆ రోజులు గుర్తు చేసుకుంటే నిజంగా చాలా ఉమ్మడి కుటుంబం అంటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. మేము అలాగే ఏదైనా చిన్న చిన్న సమస్యలు అన్నప్పుడు వాళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఎందుకో నాకు ఈరోజు చెప్పాలనిపించింది అనమాట. నాకు అక్కడ అలా జరిగింది మా అత్తగారింట్లో అని. ఎవరు లేరప్పుడు మా విష్ణు, మా చెల్లి, మా మరిది గారు తినేసి వెళ్తున్నారనమాట తోటలోకి అన్నం ఎత్తుకొని. ఇంకా ఆ టిఫిన్లు అవన్నీ కింద పెట్టేసి ఆ రోజైతే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇప్పుడు తలుచుకుంటే వరకు చాలా అనిపిస్తుంది అనమాట. అప్పుడైతే నేను thanks అయితే చెప్పలేదు మా మరిది గారికి, నాకు ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. Thank you మరిది గారు. తర్వాత పసుపు పొడి తెచ్చి మా విష్ణు అయితే నాకు ఇంకా మే కట్టు కట్టు మే నా ఏలికి రక్తం వస్తుందా అని చెప్పి మా మరిది గారు తోటలోకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా మా విష్ణు ఉంది కదా తనతో అయితే అన్నాను, అమ్మ నీకు అక్కడేం కుట్లేం పడట్లేదులేమ్మా, పడలేదులేమ్మా, ఒక కొంచెం ఊరికి అలా గుచ్చుకునింది అంట. తను ఆ పిల్ల అయితే ఇలా కామెడీగా మాట్లాడింది. తర్వాత నేను ఒక రోజు రెండు రోజులు అంతా మిషనే ఎక్కలేదు ఫ్రెండ్స్. నాకు ఇంకా చాలా గుచ్చుకునే రెండు రోజుల దాకా ఆ నొప్పి అయితే పోలేదు, సెప్టిక్ అవుద్దేమోనని భయం వేసింది. మా వారికి కూడా చెప్పలేదు నేను, అదేం కాదులే అని చెప్పేసి పసుపు పొడి పెట్టేసుకున్నాను. ఒక రెండు రోజుల దాకా బాగా నొప్పి ఉండింది. ఇంకా అవన్నీ మా ఇంట్లో వాళ్ళే, అక్క వాళ్ళు చూసుకున్నారనమాట. నాకేం పనులు ఏం చెప్పలేదు, కొంచెం రెస్ట్గా ఉన్నాను. తర్వాత అయితే తగ్గిపోయిందనమాట. ఇలా నాకైతే ఆ రోజులు అసలు తలుచుకుంటుంటే నాకు ఇప్పుడు ఎందుకో ఆ రోజు ఏడ్చిన రోజులు ఇప్పుడు తలుచుకుంటే మాత్రం నవ్వు వస్తుంటుందన్నమాట.
ఏదోలే ఫ్రెండ్స్, నేను సరదాగా మీతో షేర్ చేసుకున్నాను. నేను ఇప్పుడైతే గౌన్ కుడుతూ ఉన్నాను అనమాట. Okay friends, bye.